Hello hi, welcome back to our channel. నమస్కారం అందరికీ, నేను మీ శ్రీనివాస్. మన sahasra village websని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం పాఠ్యాంశంలో భాగంగా ఎనిమిదవ తరగతి సాంఘిక శాస్త్రం పన్నెండవ పాఠ్యమైనటువంటి హైదరాబాద్ స్టేట్ స్వతంత్రోద్యమం గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ స్టేట్ అనేటువంటిది నిజాం రాజులు, కుతుబ్ షాహీలు పరిపాలించారు. మొదట కుతుబ్ షాహీలు, తర్వాత నిజాం షాహీలు. నిజాం షాహీలు చివర్ల పదిహేడు వందల ఇరవై నాలుగు నుంచి నిజాం ఉల్ ముల్క్ నుంచి స్టార్ట్ అయ్యి పద్దెనిమిది వంద పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తేదీ వరకు పరిపాలన చేశారు. అదేవిధంగా కుతుబ్ షాహీలు పదమూడు వందల ముప్పై ఆరు నుంచి ప్రారంభమై ఆల్మోస్ట్ పదిహేడు వందల ఇరవై నాలుగు వరకు పరిపాలన చేశారు. ఈ మధ్యకాలంలో అంతకుముందుకు కాకతీయులు, శాతవాహనులు మన హైదరాబాద్ ప్రాంతాన్ని, అంటే నేడు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించడం జరిగింది. అయితే హైదరాబాద్ రాష్ట్రం అనేటువంటిది ఎలా అంటే మొత్తం ఎనిమిది జిల్లాలతో నిర్మితమై ఉండేది. అందులో నాలుగేమో హైదరాబాద్ జిల్లాలు, నాలుగే రెండేమో మరాఠీ జిల్లాలు, రెండేమో కర్ణాటక జిల్లాలు కలిపి ఉండేవి. ఈ నిజాం షాహీలు అనేటువంటి వాళ్ళు మొత్తం ఏడు మంది రాజులు పరిపాలించారు. చివరి వాడైనటువంటి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క పరిపాలనా కాలం వచ్చేసి పంతొమ్మిది వందల పదకొండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కొనసాగింది. ముఖ్యంగా వీళ్ళ కాలంలో హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ కానీ, తర్వాత ఉస్మానియా సిక్కా కానీ, తర్వాత ఓన్ కరెన్సీ కానీ, సొంతంగా రిజర్వ్ బ్యాంకును కానీ, తర్వాత రైల్వేలు కానీ, ఇవన్నీ సొంతంగా తయారు చేసే స్థాయికి ఎదగడం జరిగింది. వీరి పాలనాకాలంలో తెలుగు కంటే దక్కన్ ఉర్దూకే అధిక ప్రాధాన్యతనిచ్చారు. ఎందుకంటే రాజభాషగా, ఉద్యోగులు మాట్లాడే భాషగా ఆస్థానంలో మొత్తం దక్కన్ ఉర్దూ ఉండేది. దక్కన్ ఉర్దూ అనేటువంటిది రాజభాషగా, పరిపాలన వారి భాషగా ఉండేది, అంతఃపురంలో మాట్లాడేది. కానీ తొంభై శాతం పైబడి ఎక్కువగా తెలుగు మాట్లాడేటువంటి వాళ్ళు. అదేవిధంగా కన్నడం, తర్వాత మరాఠీ, అంటే కర్ణాటక, మహారాష్ట్ర కలిసి ఉండేది. అక్షరాస్యత విషయానికి వస్తే కూడా చాలా తక్కువగా ఉండేది. పురుషుల యొక్క అక్షరాస్యతను చూసినట్లయితే తొమ్మిది పాయింట్ రెండు, స్త్రీల యొక్క అక్షరాస్యతను తీసుకున్నట్లయితే నాలుగు పాయింట్ రెండు. అంటే ఆల్మోస్ట్ మొత్తం తీసుకున్నట్లయితే అక్షరాస్యత శాతం అనేటువంటిది ఇంచుమించుగా తొమ్మిది శాతమే ఉన్నది. మిగతా సంస్థలైనటువంటి ట్రావెన్కోర్ కానీ, ఎక్కువనే ఉండేది, ఇరవై మూడు శాతము. కానీ మరి ఇది మరీ తక్కువ ఉండేది. తర్వాత ఈ రాష్ట్రంలో అనేక మందికి ఉద్యోగాలు కానీ ఉపాధి అవకాశాలు కానీ ఉండకపోయేది. తెలుగు కూడా అంత అధిక ప్రాధాన్యత ఉండకపోయేది. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అంత అభివృద్ధి చేసినా కానీ, అంటే ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని రూపొందించిన కానీ, ఉస్మాన్ సాగర్ కట్టించిన కానీ, ఇవన్నీ చేసినా కానీ అధికార భాష మాత్రం దక్కని ఉర్దూగానే ఉండేది. సో వీళ్ళ కాలంలో రజాకార్లు అనేటువంటి ఒక ప్రైవేట్ సైన్యం ఉండేది. ఆ ప్రైవేట్ సైన్యమే ఇత్తేదుల్లా ముసల్మాన్. ఈ ఇత్తేదుల్లా ముసల్మాన్ని మన కాసిం రజ్వీ అంటే సొంత సైన్యం నిజాం తయారు చేసుకున్నది. ఆ సైన్యానికి నాయకుడే కాసిం రజ్వీ. వీళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో దొరల సహాయంతో గ్రామీణ ప్రాంతాన్ని బాగా దోచుకునేటువంటి వాళ్ళు. అంతేకాక వీరి కాలంలో వీరికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు కానీ, తర్వాత కమ్యూనిస్టులతో పాటు అనేక వర్గాల వారు మద్దతిచ్చి నిజాం వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. తెలుగుకు అంత ప్రాధాన్యత ఇవ్వకపోయినా కానీ ఆంధ్ర మహాసభ అనేటువంటిది ఏర్పాటైంది. ఈ ఆంధ్ర మహాసభ ఏర్పాటు చేసినప్పుడు ముఖ్యంగా మాడపాటి హనుమంతరావు కానీ, రావి నారాయణ రెడ్డి కానీ వీళ్ళు కృషి చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఇంచుమించు నాలుగు వేలకు పైగా పాఠశాలను ప్రాథమిక స్థాయిలోనే గుర్తించడం జరిగింది, ఏర్పాటు చేశారు. ప్రాథమికంగా మాతృభాషలోనే తెలుగు భాషలో బోధన చేయాలని, అదేవిధంగా తెలుగు భాషలోనే ప్రాధాన్యత ఇవ్వాలని, తెలుగుకు అధిక ప్రాధాన్యతనివ్వాలని, తెలుగు పాఠశాలలు నిర్వహించాలని వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. అదే సమయంలో గ్రంథాలయ ఉద్యమం కూడా ప్రారంభమైంది. గ్రంథాలయ ఉద్యమం అనేటువంటిది దాని ద్వారా ప్రజల్లోకి ఉద్యమం ద్వారా వెళ్ళడం అనేటువంటి దాని కూడా గ్రంథాలయ ఉద్యమాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత ఏఎంఎస్లు అంటే ఆంధ్ర మహాసభలో కూడా చాలా కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పాలనా కాలంలో జమీందారులు, ఫ్యూడలిస్టులు ఉండేటువంటి వాళ్ళు, దొరలు అనేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ దొరలు అనేటువంటి వాళ్ళు కొంత ప్రాంతాన్ని ఆక్రమించి ఆ ప్రాంతంలోనే పరిపాలన చేసేవారు. వాటిని గడీలు అనేవారు. దొరలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో భూ అధిపతులు, భూస్వాములు, వాళ్ళ కింద చాలామంది పనిచేసేటువంటి వాళ్ళు ఉండేది. వీళ్ళ కిందనే వెట్టి అంటే బానిసలు పనిచేసేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళందరికీ సేవ చేయడానికి తర్వాత భూస్వాములు, కర్ణములు వాళ్ళు అనేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు అంతమంది. వారితో పాటుగా ఇంకా గ్రంథాల ఉద్యమ సమయంలో అనేక పత్రికలు స్థాపించబడ్డాయి. అలా స్థాపించబడిందే గోల్కొండ పత్రిక. గోల్కొండ పత్రికను సురవరం ప్రతాప్ రెడ్డి గారు ప్రారంభించారు. అదేవిధంగా ఆంధ్రలో అయితే ముట్నూరు కృష్ణారావు గారు ఆంధ్ర దినపత్రికను కృష్ణా పత్రిక అనేటువంటి దాన్ని స్థాపించడం జరిగింది. దీని ద్వారా హైదరాబాద్ నిజాంకు వ్యతిరేకంగా ఇదే సమయంలో పదకొండు రెండు సంవత్సరంలో.